Kalki రికార్డుల వేట వారంలో మూడు రోజులు స్లోగా, మిగతా నాలుగు రోజులు జోరుగా సాగుతోంది. విడుదలై నెల దగ్గరికి వస్తోంది కాబట్టి కాస్త వసూళ్ల వరద తగ్గింది. ఫస్ట్ టైం ఇలాంటి మాటలు ట్రేడ్ మార్కెట్లో వినిపిస్తున్నాయి. అలా అని వసూళ్ల వరదకి డోకా లేదు. ఎందుకంటే మండే నుంచి వెనస్డే వరకు కల్కి టికెట్ల స్కేల్స్ ఓ రేంజ్లో ఉండట్లేదు. కానీ గురు నుంచి ఆదివారం వరకు వీకెండ్స్లో కల్కికే డెబ్బై శాతం టికెట్లు తెగుతున్నాయి. కాబట్టి కల్కి రెండు వేల కోట్ల వేట కష్టమేమి కాదు, అసలు అది సమస్యే కాదు. కాకపోతే సీన్లోకి హాలీవుడ్ మూవీ వస్తోంది, అదే కాస్త ఇబ్బంది పెట్టేలా ఉంది. కోలీవుడ్ బాలీవుడ్ కల్కికి పోటీ ఇవ్వలేదు, కానీ హాలీవుడ్ మూవీ రెబల్ స్టార్ జోరుకి బ్రేక్ వేస్తుందా? ఛాన్స్ ఎంత? Take a look.
Kalki cinema రికార్డులకు ఓ హాలీవుడ్ మూవీ బ్రేక్ వేస్తోందా అంటే ఛాన్స్ కొంతవరకు ఉంది. కానీ ఆ మాత్రానికే కల్కి టూ వేల కలెక్షన్ల రికార్డు ఆగిపోతుంది అనలేం. కాకపోతే ఇక్కడ ప్రభాస్ రేంజ్ హాలీవుడ్ స్థాయికి పెరిగిందనే మాట పరోక్షంగా నిజమైంది. దానికి ఇప్పుడు రిలీజ్ అవుతున్న Hollywood cinema Deadpool and Wolverine ఓ ఎగ్జాంపుల్గా మారింది. నిజమే, కల్కి మూవీ క్రియేట్ చేసిన సునామీని తెలుగు సినిమాలో ఆపేందుకు ట్రై చేసే సాహసం చేయలేదు. కాబట్టి పెద్దగా సినిమాలేవి ఈ మధ్య రాలేదు. కానీ తమిళ్ మూవీ భారతీయుడు టూ వచ్చింది, డిజాస్టర్ అని తేలింది. కనీసం కల్కి లేని టైంలో వచ్చినా యావరేజ్గా అయినా ఆడేదేమో, అక్కడే తప్పు జరిగిపోయింది. బాలీవుడ్ మూవీ బ్యాడ్ న్యూస్ బాగానే హిట్ అయింది, కానీ కల్కి వసూళ్లకు బ్రేక్ వేయలేకపోయింది. సరే, ప్రభాస్ రేంజ్ వేరు కాబట్టి తనని ఫేస్ చేయలేకపోయింది, బ్యాడ్ న్యూస్ అనుకోవచ్చు. కానీ వసూళ్ల పరంగా చూస్తే కల్కి వసూళ్లలో ముప్పై శాతం కూడా బ్యాడ్ న్యూస్ మూవీకి రావట్లేదు. అలా చూస్తే కోలీవుడ్, బాలీవుడ్ ఏవి కూడా కల్కి జోరుకి బ్రేక్ వేయలేకపోయాయి. కాబట్టే రంగంలోకి హాలీవుడ్ మూవీ వస్తోంది. అదైనా బ్రేక్ వేస్తుందంటే కొంతవరకు ఛాన్స్ ఉంది. హాలీవుడ్కి ఇండియాలో భారీగా మార్కెట్ ఉంది, క్రేజ్ పెరుగుతోంది. ఇక కామిక్ క్యారెక్టర్స్తో వస్తున్న మూవీ కాబట్టి కనీసం పదిహేను నుంచి ముప్పై ఏళ్లలోపు వాళ్లకు ఈ సినిమా బాగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఐదు భాషల్లో డెడ్ పూల్ అండ్ wolverine వస్తోంది కాబట్టి కొంతవరకు కల్కి వసూళ్ల మీద ఈ హాలీవుడ్ సినిమా ప్రభావం ఉండొచ్చు. కానీ కల్కికి రిపీట్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ ప్రతి వీకెండ్స్ పెరుగుతూనే ఉన్నారు. సో కల్కి రెండు వేల కోట్ల రికార్డుని ఈ సినిమా ఆపేస్తుంది అనలేం. కాకపోతే కొంతవరకు ప్రభావం చూపించవచ్చు. విచిత్రం ఏంటంటే కల్కి లాంటి తెలుగు పాన్ ఇండియా మూవీని కోలీవుడ్, బాలీవుడ్ సినిమాలు ప్రభావితం చేయలేకపోయాయి. కానీ సీన్లోకి హాలీవుడ్ మూవీ రావడంతో అంతా ఏం జరుగుతుందా అని ఎదురు చూస్తున్నారు. అంటే హాలీవుడ్ నుంచి వచ్చే మూవీలే తప్ప మిగతావేవి ప్రభాస్ క్రేజ్ను కనీసం ఫేస్ చేయలేకపోతున్నాయా? ఈ డౌట్ వచ్చిందంటేనే రెబల్ స్టార్ రేంజ్ ఏంటో అర్థమైపోయింది.